Hi guys, welcome to Jatayu Farms. మీరు చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను అలా యూట్యూబ్ స్క్రోల్ చేస్తూ ఉంటే నాకు అంటుకో వీడియో కనిపించింది. కొంతమంది సాఫ్ట్వేర్ జాబ్స్ వదిలేసి ఈ నాటుకోళ్ళ ఫార్మ్స్ అవి రన్ చేస్తున్నారా? ఈ నాటుకోళ్ళ ఫార్మ్స్ అనేవి మన జాబ్కి ఒక ఆల్టర్నేటివ్గా తీసుకునే అంత లాభసాటిగా ఉన్నాయా? అసలు ఇలా ఫామ్ రన్ చేసేటప్పుడు మనం ఫేస్ చేసే ఛాలెంజెస్ ఏంటనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ అసలు ఫామ్ స్టార్ట్ చేయాలంటే మీ దగ్గర ఒక మంచి ప్లేస్ ఉండాలి. ఎందుకంటే ప్లేస్ సరిగ్గా లేకపోతే మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ అంతా వేస్టే. ప్లేస్ అంటే ఏదన్నా ఒక తోట లాంటిది కానీ లేదా ఒక పొలం లాంటిది కానీ, ఎందుకంటే ఫ్రీ రేంజ్లో పెరిగితే ఒక మంచి గ్రోత్ ఉంటుందని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. సో అలా ఒక ప్లేస్ అంటూ దొరికిన తర్వాత ప్లేస్ చుట్టూరు మనం గ్రీన్ క్లాత్ నెట్ కట్టి బయట జంతువుల నుంచి, పాముల నుంచి మనం వీటికి రక్షణ కల్పించాలి. ఇది చాలా ఖర్చుతోని శ్రమతోనే కూడుకున్న పని. బట్ మనకంటూ సహాయపడే మన వాళ్ళంటూ ఉంటే కొంచెం ఖర్చు అయినా పెద్ద కష్టం అనిపించదు. సో అలా ప్లేస్ని సెక్యూర్ చేసుకున్న తర్వాత బేసిక్ నెసెసిటీ అయిన వాటర్ లాంటిది ప్రొవైడ్ చేయగలగాలి. వాటర్ మనకు దగ్గరలో ఉంటే ప్రాబ్లం లేదు, కానీ మా ఫామ్లో లాగా వాటర్ రావడం కొంచెం కష్టం అయితే దానికి కూడా ఖర్చు అవుద్ది. ఇలా వాటికి సేఫ్టీ అలాగే బేసిక్ నెసెసిటీ ప్రొవైడ్ చేసిన తర్వాత మనకంటూ ఒక రేంజ్ ఉండాలంటే ఒక రేంజ్లో ఉన్న బ్రీడర్స్ని అలాగే బ్రీడింగ్ యూనిట్ని మనం రెడీ చేసుకోగలగాలి. మంచి బ్రీడర్స్ అన్నప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, మంచి అనేది ఏదో తక్కువ కాస్ట్లో దొరకదు. సో అది కూడా ఖర్చుతో కూడుకున్న పనే. సో ఇలా మనం కింద మీద పడి ఇన్వెస్ట్ చేసి బ్రీడింగ్ యూనిట్ని కూడా రెడీ చేసుకున్నాక వాటి నుంచి మనకి chicks కూడా వచ్చిన తర్వాత మనం ఫేస్ చేసే బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఆ చిక్స్ని సేవ్ చేసుకోవడం. చిక్స్కి 2-3 మంత్స్ వచ్చే వరకు లైఫ్కి గ్యారంటీ ఉండదు. ఏ డిసీజ్ వస్తుందో, ఏ కాకి ఎత్తుకుపోద్దో, ఏ పిల్లి తినేస్తుందో, లేదా వాటిలో అవి ఎప్పుడు తక్కువ చచ్చిపోతాయో చెప్పలేం. సో వాటికి టైంలో ఏ వ్యాక్సిన్ వేసుకోవాలో తెలుసుకోవాలి. అలాగే వాటిని సేఫ్గా ఉంచడానికి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇన్ని జాగ్రత్తలు తీసుకుని అవి పెరిగి పెద్ద అయిన తర్వాత వాటికి డిసీజ్ రాదని గ్యారంటీ లేదు. వాటికి వచ్చిన డిసీజ్ని ఎలా కనిపెట్టాలో తెలుసుకోవాలి. తెలుసుకున్న డిసీజ్కి ఏ మెడిసిన్ వేయాలి, ఏ వ్యాక్సిన్ వేయాలి అనేది కూడా తెలుసుకోవాలి. సో ఇన్ని జాగ్రత్తలు తీసుకుని వాటి సేల్ టైం వచ్చేసరికి కొనే వాళ్ళకి ఇది యాక్టివ్గా ఉండాలి, అగ్రెసివ్గా స్పీడ్ ఫైట్ ఉండాలి. అగ్రెసివ్గా లేకపోయినా స్పీడ్ ఫైట్ లేకపోయినా అప్పటి వరకు మనం పడ్డ కష్టం అంతా వృధా. అసలు ఆ సేల్ పాయింట్ వరకు వెళ్ళాలంటే ప్రకృతి కూడా మనకు చాలా సహకరించాలి. ఏ భారీ వర్షాలకి తడిసి చనిపోకూడదు, అలాగే ఏ క్లైమేట్ చేంజెస్కి డిసీజ్ వచ్చి చనిపోకూడదు. సో ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇన్ని ఛాలెంజెస్ ఫేస్ చేసిన సక్సెస్ అవుతామో అవమో గ్యారంటీ లేని నాటుకోళ్ళ బిజినెస్ కంటే హాయిగా ఏసీ రూమ్లో కూర్చుని ఆ సిస్టమ్ నొక్కుంటూ మంత్లీ ఎంత శాలరీ వద్దని గ్యారంటీ ఉన్న సాఫ్ట్వేర్ జాబే బెస్ట్. మరి అది కూడా వదిలేసుకుని జనాలు ఇందులోకి వచ్చే అంత ఇందులో ఏముందో నాకైతే అర్థం కాదు. మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్స్లో చెప్పండి. మరి ఇందులో సక్సెస్ అవ్వలేమా అంటే అవ్వచ్చు. ఎగ్ ప్రొడక్షన్ బాగుండి చిక్స్ని సేవ్ చేసుకోగలిగితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఇన్ని తెలిసి నువ్వు ఈ ఫీల్డ్లో ఇంకా ఎందుకున్నావు అని. నన్ను కూడా చాలామంది నీకు ఎందుకు వచ్చిన కోళ్ళు అవి తీసి పడేచ్చు కదా అని చాలామంది చెప్తున్నారు. సో వాళ్ళకి నా సమాధానం, ఇన్ని ఫేస్ చేసి సర్వైవ్ అయ్యాను కాబట్టే కదా ఎంత తెలుసుకున్నాను. ఇప్పటివరకు వాటిని నేను పోషించాను, అవి నన్ను పోషించే ఒక రోజు వస్తుందేమో వెయిట్ చేస్తా. అలా రాదని నమ్మకం వచ్చిన రోజు వదిలేస్తా.